హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే మార్నింగ్, ఇప్పుడు ఏం వారమా? థర్స్డేనా? థర్స్డే, గురువారం వచ్చేసింది. చూడండి, ఇడ్లీ, చట్నీ, బోండా, సాంబారు. బోండా ఒక్కొక్కటే పెడతాం ఫ్రెండ్స్. బోండా డైలీ అప్పుడప్పుడు వేస్తూ ఉంటాం కదా, రాత్రి కూడా బజ్జీ చేసింటిమి, అందుకు ఒక్కొక్కటే పెడతాము.
కూర్చోండి మా.
ప్రాబ్లం అవుతుంది అని. టిఫిన్‌కి ఇడ్లీ మంచిది అని మార్నింగ్ ఇడ్లీ జాస్తి చేస్తాం ఫ్రెండ్స్. ఇడ్లీ, దోశ. ನೀನು ಮೂರು ಸಾಕಾ? ಇನ್ನೊಂದು ಹಾಕ್ಲಾ? ಸಾಕಾ?
కామాక్షమ్మ ఇప్పుడు సాలు అంటుంది, వీడియో అంతా అయిపోయినాక ఇంకోటి వేయండి అంటుంది.
ನಿನ್ನ ನನ್ನ ಬೈದಾಗ ತಪ್ಪಾಗಿ ಬಾ
మేము తింటామ్మా, తినమా.
ಸಾಂಬಾರ್ వేసినా ಹಾಕ್ಲಾ?
ನೀರಮ್ಮ.
ಸಾಂಬಾರ್ ಹಾಕ್ಲಾ? ನೀರು ಕೊಡ್ತಾರೆ ನಿಮ್ ತಿನ್ನು.
ನೀನು ತಿನ್ನಮ್ಮ. ಆದ್ಮ್ಯಾಗ ಹಾಕ. ಬಾಮ್ಮ.
చాలా మంది కామెంట్లు చెప్తున్నారు, అత్తమ్మ, కామాక్షమ్మ చాలా మాట్లాడుతా ఉంది, మాట్లాడకుండా ఉండమని చెప్పండి అనేసి.
ఫ్రెండ్స్, కామాక్షమ్మని ఏమి చేసేకయ్యలే లక్ష్మీడ.
ಸಾಯಿಬಾಬು, ಊಟ ಮಾಡೋಣ ನೀನು.
మేము తింటామ్మా. చాలా మంది బేజారు పడతా ఉన్నారు మా వీడియో తీసే.
మాట్లాడుతా ఉంటావు.
ಇಲ್ಲ, ನಾವು ಊಟ ಮಾಡ್ದಾಗ ಬಾರಿ.
తిను, తిను ನೀನು. అంతే ఫ్రెండ్స్, మనం ఒకటి చెప్తే 10 మాటలు చెప్తుంది ఫ్రెండ్స్. ఏం చేసేకయ్యేదు, గదతే కూడా అట్లే మాట్లాడుతూనే ఉంటుంది ఆయమ్మ. అంతే, ఇంకేం చేసేకయ్యలే, మేము అడ్జస్ట్ చేసుకుని పోతా ఉంటాము. చాలా ఇది చేసుకుంటా ఉంటాము. ఇంత వచ్చేసింది, ఏం చేసేది?
అత్తమ్మ మాట్లాడుతూ ఉంటారు కదా వీడియోకి, అప్పుడు మాట్లాడకూడదు. వాళ్ళకి అర్థం కావాలి కదా అత్తమ్మ ఏం మాట్లాడుతూ ఉండారు అనేసి, దానికి వాళ్ళంతా చెప్పేది, సరేనా? తినండి మా.
ಮಾತಾಡಬಾರ್ದು, ಸುಮ್ಮನೆ ಇರ್ಬೇಕು. ಅವ್ರು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ, ನೀನ್ ಮಾತಾಡೋದು ಏನು ಕೇಳಿಸೋದೇ ಇಲ್ಲ, ಕಾಮಾಕ್ಷಮ್ಮನೇ ಮಾತಾಡ್ತಾ ಇರ್ತಾರೆ.
తినండి మా, లక్ష్మమ్మ.
ತಿನ್ನು, ಹೋಗು, ತಿನ್ನು.
ತಿನ್ಕಿ, ಮಾತಾಡ್ಕಿಲ್ಲ.
ಮಾತಾಡ್ಬಿಡು, ತಿನ್ನು.
ನೀನು ಊಟ ಮಾಡು.
ಮಾಡ್ತೀನಿ, ತಿನ್ನು.
ಬಾಕ.
తినండి మా, తినండి, ఉడుగ్గా తినల్లా.
ಅಂದ್ರೆ ಅಮ್ಮ ತಿನ್ನು.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. Thank you sir, thank you friends.
తినండి మా.